ఉద్యోగి భద్రత, ఓట్ ఫర్ ఓపీఎస్. మనం ఎప్పుడు కూడా ఓట్ ఫర్ ఓపీఎస్ లోనే ఉండాలి, ఎన్ని వచ్చినా ఏం కాకపోయినా సరే. ఒకటి గుర్తు పెట్టుకోండి, సిపిఎస్ రద్దు రద్దు అయ్యే వరకు అందరం సంఘటితంగా పోరాడదాం. రద్దు అయ్యే వరకు ఈ ప్రభుత్వం ఇస్తున్నట్టుంది. ఈ ప్రభుత్వం యొక్క ఇస్తున్నటువంటి మేనిఫెస్టోలో పెట్టినటువంటి విషయాన్ని మనం ఖచ్చితంగా ప్రభుత్వాన్ని వేడుకుంటూ ఖచ్చితంగా ఈ ప్రభుత్వం ద్వారా మాత్రమే మనం సాధించుకుంటాం. ఈ ప్రభుత్వానికి ధన్యవాదాలు చెప్పుకుంటాం. ఖచ్చితంగా ఈ ఐదేళ్ల కాలం గడిచిపోయేంత వరకు వెయిట్ చేయొద్దు. అంత మధ్య సమయంలో మాత్రమే, ప్రభుత్వం ఉన్న సమయంలో సిపిఎస్ రద్దు కావాలని ఆకాంక్షించాలి. ఆ దానికి తగ్గట్టు కార్యాచరణ చేస్తాం. ప్రతి ఒక్కరూ ఉద్యమ కార్యాచరణలో భాగస్వామి కావాలి. ప్రతి సిపిఎస్ ఉద్యోగి ఎక్కడున్నా సరే ఆత్మగౌరవంతో మనం బ్రతకాలంటే ఖచ్చితంగా మనం పోరాడాలి. మన యుక్త వయసులో ఉన్నప్పుడు.